ఏపీలో ఇసుక విధానంపై అనంతపురం జిల్లా వైసీపీ అధ్యక్షుడు అనంత వెంకట్రామరెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏపీలో ఉచిత ఇసుక విధానమే లేదని విమర్శించారు. అధికార పార్టీ ప్రజా ప్రతినిధులు ఉచిత ఇసుక పేరుతో కోట్ల రూపాయలు దండుకుంటున్నారని, అధిక ధరలకు ఇసుకను విక్రయిస్తున్నారని, ఇదంతా చంద్రబాబు కనుసన్నల్లోనే టీడీపీ నేతలు దోచుకుంటున్నారని మాజీ ఎమ్మెల్యే అనంత వెంకట్రామరెడ్డి ఆరోపించారు.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చి దాదాపుగా 4 మాసాలు కూడా పూర్తి అవుతూ ఉంది. ఎన్నికల సమయంలో దాదాపుగా ఒక సంవత్సరం నుంచి కూడా అనేకమైన వాగ్దానాలు కూడా ఈ రాష్ట్ర ప్రజలకు కూడా ఇవ్వడం జరిగింది, కూటమి వాళ్ళు కూడా. మరీ ముఖ్యంగా సూపర్ 6 పథకాలతో పాటు ఉచితంగా ఆనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము ఇస్తున్న అంటే ఒక సెబ్బుని ఏర్పాటు చేసి ఒక పగడ్బందీగా సీనరేజ్ ఛార్జెస్ కానీ అన్నీ కట్టి ఇస్తున్న విధానాన్ని కూడా మార్చి ఉచితంగా గతంలో మాదిరి ఉచితంగా కూడా పూర్వం మాదిరి ఇసుక కూడా తీసుకొని వస్తామని, అలాగే ఎక్కడా ఏ రాష్ట్రంలో ఏ రాజకీయ పార్టీ చెప్పని విధంగా మద్యపాన నిషేధాన్ని మేము అమలు పరుస్తామని చెప్తా ఉంటే అన్ని రాజకీయ పార్టీలు ఒక నాణ్యమైన తక్కువ ధరకే అందిస్తామని చెప్పేసి ఆయా హామీలు కూడా ఇవ్వడం జరిగింది. అంతేకాదు, ఈరోజు ఈ రాష్ట్రంలో ఆ ప్రభుత్వం ఏదో దోచేస్తుందని, వీరు వస్తే వారికి ఆ ఘన అవకాశం ఇస్తే పెద్ద ఎత్తున కూడా ఒక సంపదను కూడా సృష్టించి ఇవన్నీ కూడా అమలు చేస్తామని కూడా పెద్ద ఎత్తున ఊదరగొట్టి అధికారంలోకి వచ్చిన పార్టీలు ఇవన్నీ కూడా, తెలుగుదేశం పార్టీ ఇవన్నీ కూడా. కానీ ఈరోజు జరుగుతున్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నిర్మాణ రంగం అనేది కూడా దాదాపుగా కూడా ఉపాధి కల్పించే దాంట్లో ఈ రాష్ట్రంలో భవన నిర్మాణ కార్మికులు ఎక్కువ మంది కూడా ఉన్నారు. దాదాపుగా ఒక 60 లక్షల మంది ప్రత్యక్షంగా డైరెక్ట్గా ఈ నిర్మాణ రంగంలోనే కూలీ నాలి చేసుకుంటూ కూడా బతుకుతూ ఉన్న కుటుంబాలు ఈ ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే 13 ఉమ్మడి ఆంధ్ర అంటే దాదాపు 26 జిల్లాలో కూడా ఈరోజు కూడా. తర్వాత ఇంకా ఇండైరెక్ట్గా కూడా దీనిపైన కూడా ఉంది. ఈ నిర్మాణ రంగం అంతా కూడా ఈ 4 నెలల్లో కూడా కుదేలు కూడా అయింది. ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసే రోజుకి గత ప్రభుత్వంలో దాదాపుగా 80 లక్షల మెట్రిక్ టన్నులు కూడా 80 లక్షల మెట్రిక్ టన్నులు అనేది కూడా ఆ రోజు అనేది కూడా ఈ స్టాక్ యార్డ్స్లో కూడా ఉండేదన్నమాట. అంతా కూడా స్టాక్ అనేది కూడా ఉండేది. ఈ 80 లక్షల మెట్రిక్ టన్నులు కూడా ప్రభుత్వానికి అంటే ప్రభుత్వ ఖజానాకి ఆదాయం కల్పించేది అంతా కూడా ఖర్చు పెట్టింది. కానీ వారు వచ్చిన అధికారంలోకి వస్తేనే ఒక నెలలోనే 30-35 రోజులు ఎక్కడ పోయిందో కూడా చెప్పలేని పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో. 80 లక్షల మెట్రిక్ టన్నులు కూడా అంతా కూడా దోచేశారు. ఇంకా అసలు రిజల్ట్ వచ్చిన మరుసటి రోజు నుంచే స్టార్ట్ చేశారు అనంతపురం లాంటి జిల్లాలో అయితే. ఎందుకంటే మేము ప్రత్యక్షంగా చూసాం ఇక్కడ అంత ఘోరంగా కూడా ఈరోజు కూడా ఉంది. చంద్రబాబు నియోజకవర్గాల్లో ఈ అనంతపురం అసెంబ్లీ నియోజకవర్గంలో తప్ప ఈ నదీ పరివాహక ప్రాంతం అంతా ఉంది. అన్ని చోట్ల వీళ్ళు అంటున్నారు ఇంత పెద్ద నదీ పరివాహక ప్రాంతం మన దగ్గర కిలోమీటర్లు కిలోమీటర్లు ఉంటే ఈ అన్ని కిలోమీటర్లో కూడా ప్రతి గ్రామం దగ్గర కూడా వాళ్ళు జేసీబీలు పెట్టుకొని, ఇటాచీలు పెట్టుకొని, ట్రక్కులు ట్రక్కులు వందల ట్రక్కులు దాదాపుగా 150 నుంచి 200 వరకు ప్రతిరోజు కూడా పక్క జిల్లాకో నంద్యాల ప్రాంతానికో తక్కువ ఉంది కాబట్టి లేకుంటే కర్ణాటక రాష్ట్రానికి కూడా తరలిపోతుంటే ప్రేక్షక పాత్ర వహించిన ఈ జిల్లా అధికారులు ఏమనుకోవాలి? మీకు ముఖ్యమంత్రి గారే చెప్పారా? లేకపోతే ముఖ్యమంత్రి గారు ఓన్లీ స్టేట్మెంట్లు మాత్రమే నేను పరిమితమవుతాను, మీరు కూడా పరిమితం కాండి అని కలెక్టర్కు ఎస్పీకి ఏమైనా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినారా? ఎందుకంటే ఈ జిల్లాలో నేను చూస్తూ ఉన్నాను, ఎవరిని కొట్టినా కేసులు పెట్టేదిలే, కేసు పెడదామంటే నువ్వు ఊరు ఇడిచిపెట్టిపోవని చెప్తున్నారు. ఏమంటే మాకు పైనుంచి వచ్చిందని చెప్తున్నారు ఎస్పీ గారి దగ్గర నుంచి ప్రతి ఒక్కరి వరకు కూడా. అటువంటిదే ఏమన్నా కానీ ఈ శాండ్ పాలసీలో కూడా మీకు ఏమన్నా ఇది కూడా ఎట్లయితే ఉచిత పాలసీ అని ఎలా చెప్పారో ఇది కూడా ఏమన్నా పాలసీకి ఏమన్నా పెట్టుకున్నారా మీ ముఖ్యమంత్రి గారు చెప్పింటే అని చెప్పేసి నేను కలెక్టర్ గారిని ఎస్పీ గారిని అందరిని కూడా నేను విజిలెన్స్ వాళ్ళని అందరినీ కూడా నేను అడుగుతా ఉన్నాను ఈరోజు కూడా. మీ కళ్ళు లేవా? మీ వాళ్ళు ఎవరు లేరా? ఏమైంది మీ అన్నీ కూడా మీ సిఐడి కానీ మీ ఇంటెలిజెన్స్ వాళ్ళు కానీ ఏమైనా ఇక్కడి నుంచి కాలేదా? కట్టలేని పరిస్థితి కూడా ఈరోజు కూడా ఓపెన్గా చెప్తున్నారు. కండి అందరు కలిసి అయితే మాతోనే కలుసుకోవాలి, వ్యాపారాలు చేయాలి. మీకు తెలీదా? నిజంగా తెలీదా? ఎస్పీలకి తెలీదా? కలెక్టర్ తెలీదా? కలెక్టరు ఎస్పీలు అంటే వెంటనే కూడా ప్రభుత్వానికి వెంటనే కూడా చెప్పడం లేదా? ఎలా జరుగుతుంది? లేకపోతే చేతగానితనమా? లేకపోతే ఈ రాష్ట్రాన్ని అంతా కూడా దోపిడీ చేయాలనుకుంటున్నారా మీరందరూ కూడా? ఎవరు అడిగేవాళ్ళు లేరు అనుకుంటున్నారా? నేను ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నాను, ఇదేనా నీ అనుభవం? 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పరిపాలనా అనుభవం ఉండేది ఇదేనా నీకు? ఇదేనా మీ వాళ్ళకి నేర్పించింది? ఎక్కడ సంస్కృతి ఇది?
4 నెలల నుంచి చూస్తున్నాం దాదాపుగా కూడా. ఒక గ్రామంలో ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి ఏ పార్టీ అయినా కానీ ఆ 3 పార్టీలు తప్ప మిగతా వాళ్ళని కొడతారు. కడకు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఈ జిల్లాలో అయితే ఇతర పార్టీలు వాళ్ళ కూటమిలో ఉండే పార్టీలు కూడా మాకు తెలియకోకుండా ఈరోజు మీరు ఏమి కానీ చేయకూడదని శాసించే పరిస్థితికి ఈ జిల్లాలో ఉందంటే కారణం చంద్రబాబు నాయుడు గారు, మీరు కాదా అని నేను అడుగుతాను. సిండికేట్ వలన ప్రభుత్వ ఆదాయానికి గండిపడేదే కాకుండా ఈ రాష్ట్రంలో దౌర్జన్య పరులకు, ధనవంతులకు చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుగా పూర్ను రిచ్ చేస్తామని కాదు, రిచ్ను రిచ్ చేశాడు. దౌర్జన్య పరుల దగ్గర కొన్ని కోట్ల ఆక్రమ సంపాదన వచ్చేదానికి కూడా ఈ పాలసీ ఉపయోగపడుతుంది. కేవలం సిండికేట్ వల్ల ప్రభుత్వానికి మాత్రమే గండిపడేది కాదు, కొంతమంది వ్యక్తులు మాత్రమే, నియోజకవర్గానికి ఒకడో ఇద్దరో వ్యక్తులు మాత్రమే, వారి చేతుల్లోకి ఇంకా ఎవరూ కూడా కాదు. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న అధికార పార్టీ యొక్క ప్రజాప్రతినిధులు, నియోజకవర్గ ఎమ్మెల్యేనో ఎంపీనో లేకపోతే మంత్రుల్లో వారి చేతుల్లోకి ఇదంతా కూడా అక్రమ సంపాదన పోయేదానిగా రూపొందించుకున్నారు ఈ రాష్ట్రంలో కూడా. ఓపెన్గా దీంట్లో కూడా నో ఎగ్జంప్షన్. అసలు ఈ జిల్లా కేంద్రంలో ఎలా జరుగుతుందో మీకు అందరికీ కూడా తెలుసు. ఇసుక ఒక చికెన్ దగ్గర నుంచి ప్రతి ఒక్కరు కూడా శాసించాలని చూస్తాను. అంటే ఎట్లా జరుగుతుందని కూడా చూసుకోవాలా. అందుకోసమే చెప్తున్నాను ప్రజాప్రతినిధులు. అందుకోసం ఇప్పటికైనా కానీ కళ్ళు తెరవాలని చెప్పి నేను అడుగుతా ఉన్నాను.